రోజూ మన కళ్ళెదుట ఎన్నో సమస్యలు కనిపిస్తుంటాయి. ఒక్కోసారి మనమే బాధితులమవుతుంటాం. అయినా చూసి చూడనట్టు వెళ్ళిపోయేవారే ఎక్కువ. కానీ వారంతా అందుకు భిన్నం. ప్రజల అవసరాలు తీర్చాలనే తపనతో సృజనాత్మకతకు పదును పెట్టారు. Engineering staff of India incubation కేంద్రం వేదికగా ఆలోచనలను ఆచరణలోకి తెచ్చారు. సమాజానికి మేలు చేసే ఆవిష్కరణలు రూపొందించి వారెవ్వా అనిపించుకుంటున్నారు. మరి ఆవిష్కరణల ప్రత్యేకతలేంటో ఈ కథనంలో చూద్దాం.
ఉద్యోగాలు, చదువులు అంటూ బిజీగా ఉన్న సమాజం కోసం ఏదైనా చెయ్యాలని ఆలోచించారు ఈ ఔత్సాహిక ఆవిష్కర్తలు. Engineering staff college of India సాయంతో ఇన్నోవేటివ్ థాట్స్ కు ప్రాణం పోశారు. రోజువారీ జీవితంలో ఎదురయ్యే సవాళ్లకు సాంకేతిక పరిష్కారాలు కనుగొన్నారు. వీరి కృషికి మెచ్చిన ఎంఎస్ఎంఈ ఆర్థిక సహకారం ఇచ్చేందుకు ముందుకొచ్చింది. ఆవిష్కరణలు వెలుగులోకి తెచ్చేందుకు సాయం అందిస్తోంది. Hyderabad engineering staff college of India incubator వేదికగా వివిధ ఆవిష్కరణలు అభివృద్ధి చేస్తున్నారీ ఔత్సాహికులు. పరిశ్రమలు, ప్రజల అవసరాలకు అనుగుణంగా విభిన్న ఆవిష్కరణలు చేస్తోన్న వీరి కృషికి మెచ్చి 95 లక్షల రూపాయలకు పైగా ఫండ్ అందించింది సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల సంస్థ. మరిన్ని పరిశోధనలు చేసేందుకు అవకాశం కల్పిస్తోంది. అత్యవసర సమయాల్లోనూ చాలా గ్రామాల ప్రజలు వైద్యం కోసం పట్టణాలకు గంటల తరబడి ప్రయాణం చేస్తుంటారు. ముఖ్యంగా గర్భిణీలు. వారి అవస్థలు దృష్టిలో పెట్టుకుని రోబో ద్వారా అల్ట్రాసౌండ్ పరీక్షలు నిర్వహించే యంత్రం తయారు చేశాడు Shanmukh Srinivas. Tele operated robotic ultrasound system పనితీరును ఇలా వివరిస్తున్నాడు.
ఇది tele operated robotic ultrasound system అనమాట. దీనికి 3 యాక్సెస్ ఉంటాయి అన్నమాట. ఇలా మూవ్ అవుతుంది, ఇలా కూడా మూవ్ అవుతుంది, అట్ the same time వర్టికల్గా కూడా మూవ్ అవుతుంది, వర్టికల్ ట్రాన్స్లేషన్ కూడా ఉంటుంది. దీనికి ఒక 3 లింక్ మ్యానిపులేటర్ ఉంటుంది. ఇది ఈ గ్యాంట్రీ వరకు చూసుకుంటే ఇది 3 డాఫ్ సిస్టమ్, అంటే 3 డిగ్రీస్ ఆఫ్ ఫ్రీడమ్ ఉంటుంది దీనికి. ఈ రోబోటిక్ ఆర్మ్కి చూసుకుంటే 3 డిగ్రీస్ ఆఫ్ ఫ్రీడమ్ ఉంటుంది. టుగెదర్ it is 6 DOF అనమాట. ఏంటంటే ఇది ఎండ్ ప్రోబ్, ఈ ఎండ్ ఎఫెక్టర్ పేషెంట్ అబ్డోమెన్ మీద కంప్లీట్ కంట్రోల్ తీసుకుంటుంది అనమాట. ఎక్కడ పేషెంట్కి లోపల ఇబ్బంది ఉంది లేదా ఎక్కడ స్కాన్ చేయాల్సి ఉంటుంది, ప్రాబ్లమ్ని బట్టి, పేషెంట్ అడ్రస్ చెప్పే ప్రాబ్లమ్ని బట్టి డాక్టర్ సజెస్ట్ చేస్తారు. దాన్ని బట్టి రేడియాలజిస్ట్ స్కాన్ చేస్తారనమాట.
ఈ పరికరం పేరు augmented reality assisted surgical intervention platform. నొప్పి లేకుండా ఖచ్చిత ప్రదేశంలో మూత్రపిండాల్లో రాళ్లు తొలగించేలా దీన్ని రూపొందించింది ఓంకార్ బృందం.
ఇది డాక్టర్ పెట్టుకున్నప్పుడు మనకి కిడ్నీ మీద ఒక స్ట్రక్చర్ ఓవర్లే అవుతుంది. వేర్ కిడ్నీస్ ఎక్కడ, కిడ్నీ దగ్గర స్టోన్స్ ఎక్కడ ఉన్నాయి. సో డాక్టర్కి ఈజీగా అర్థమైపోతున్నాడు. ఇప్పుడు నార్మల్గా ఉన్నప్పుడు కిడ్నీ స్టోన్స్ ఎక్కడ ఉన్నా అర్థం కాదు. ఒక ఓవర్లే డాక్యుమెంటేషన్కి ఇప్పుడు పేషెంట్ ఇన్ఫర్మేషన్ కూడా ఒక సైడ్ స్లైడ్ అవుతూ ఉంటుంది VR పెట్టుకున్నప్పుడు. సో ఆ ఇన్ఫర్మేషన్ తగ్గట్టు నెఫ్రోస్కోప్ ఆ నీడిల్ ద్వారా ఇన్సర్ట్ చేసి ఆ స్టోన్స్ తీసేస్తారు. So single point of puncture.
రొమ్ము క్యాన్సర్ బాధితులకు చికిత్సలో ఉపశమనం కలిగేలా, ఇన్ఫెక్షన్లు రాకుండా ఉండేలా బ్రెస్ట్ క్యాన్సర్ మెషిన్ రూపకల్పన చేశారు ఈ ఆవిష్కర్తలు. దీనికి ఎంఎస్ఎంఈ నుంచి 15 లక్షల ఫండ్ కూడా అందుకున్నారు.
ఇది ఒక టెస్లా కాయిల్ అనమాట. ఇది ఏంటంటే సైక్లోన్ కంప్రెస్ చేయడానికి మేము యూస్ చేయడానికి మేము డిజైన్ చేసిన టెస్లా కాయిల్. ఇప్పుడు ఏంటంటే సైక్లోన్స్ అనేది సైక్లోన్ క్రియేట్ అయినప్పుడు అది ఒడ్డుకు వస్తుంది కదా, ఒడ్డుకు వచ్చినప్పుడు దాని యొక్క పవర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు లో వాక్యూమ్ పాయింట్ అనేది ఒక పాయింట్ని వస్తుంది, దాన్ని కంప్రెస్ చేస్తే కనుక మనం సైక్లోన్ని మొత్తం కూడా సప్రెస్ చేయొచ్చు అన్న ఒక కాన్సెప్ట్ని మేము ఎక్స్పెరిమెంటల్గా ట్రై చేస్తాం అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఆ సప్రెస్ చేయడానికి ఆ వాక్యూమ్ పాయింట్ ఏదైతే ఉందో ఈ టెస్లా కాయిల్ని యూస్ చేసి ఆ వాక్యూమ్ పాయింట్కి మనం ఆపోజిట్ ఎనర్జీ ఇచ్చి దాన్ని అక్కడ సప్రెస్ చేస్తాం. సప్రెస్ చేసిన తర్వాత అది ఒడ్డుకు వచ్చి కొద్ది కూడా దాని పవర్ అనేది తగ్గిపోతుంది. మేము అనుకున్నది ఏంటంటే బీచ్ సైడ్ ఇటువంటి టెస్లా కాయిల్స్ అన్నీ కూడా, ఇటువంటి కాయిల్స్ అన్నీ కూడా టెలిఫోన్ టవర్స్ టైపు ఏర్పాటు చేస్తాము. దీనికంటూ ఇంకొకటి ఎలక్ట్రోడ్స్ ఉంటాయి, అవి 1 km 2 km డిస్టెన్స్లో మనము సీలో ప్లేస్ చేస్తూ ఉంటాము. దీని నుంచి పవర్ని దానికి ట్రాన్స్మిట్ చేస్తాం, వైర్లెస్ పవర్ అనేది. వెదర్ రిపోర్ట్ని బేస్ చేసుకుని ఆ టైంలో మనం కంప్రెస్ చేయవలసి వస్తే కనుక మనం ఫస్ట్ పోలీసుకి హై అలర్ట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్న మ్యాన్ పవర్ ఏమీ లేకుండా చూసుకుని ఆ టైంలో మనం పవర్ ఆన్ చేస్తాం. మనం పవర్ ఆన్ చేసినప్పుడు దీని నుంచి వెళ్ళిన స్పార్క్ వైర్లెస్ ట్రాన్స్మిషన్ అనేది ఆ మధ్యలో ఎలక్ట్రోడ్స్ ఏ అవుతున్నాయో అక్కడ వరకు వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆ సైక్లోన్ ఎప్పుడైతే తిరుగుతూ వచ్చిందో ఆ ఎలక్ట్రోడ్ టచ్ అవ్వగానే దాని పవర్ అనేది తగ్గిపోతుంది.
సముద్ర తీరాల్లో ఏర్పడే సుడిగుండాలు పెను ప్రమాదాలు సృష్టించకుండా నివారించేందుకు యంత్రం కనిపెట్టారు Ramakrishna and team. Tesla coils నమూనాతో ఈ ప్రయోగం సఫలమైందని చెబుతున్నారు.
బ్రెస్ట్ క్యాన్సర్స్ ఏదైతే ట్రీట్ చేస్తున్నారో డాక్టర్స్, ఎస్పెషల్లీ సర్జన్స్, వాళ్ళు మాన్యువల్గా కట్ చేసి లోపల ఉన్న ట్యూమర్ని బయటికి తీస్తారు. దానివల్ల క్యాన్సర్ మరీ వచ్చే ప్రమాదం ఉంది. దాన్ని అవాయిడ్ చేయడం కోసం ఇక్కడ మేమేం చేసామంటే ఒక రిట్రాక్షన్ కాయిల్ సిస్టమ్ని డెవలప్ చేసాం. దీనికి ఉన్న హుక్స్ ఏవైతే ఉన్నాయో స్కిన్కి అటాచ్ చేస్తాం. సో ఈ స్కిన్ కట్ చేసి మనకు కొంచెం కట్ చేస్తే ఎంతవరకు అయితే కట్ చేస్తే అంతవరకు మాత్రమే స్కిన్ హోల్డ్ చేస్తుంది, ఆ కాయిల్స్ వచ్చేసి హోల్డ్ చేస్తుంది. సో ఆ ట్యూమర్ తీసేయచ్చు. మాన్యువల్గా పట్టుకోవడం అనేది అవాయిడ్ చేయొచ్చు. ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ అయిపోయిందండి. ఇంకొక 1 or 2 మంత్స్లో బయటకు వచ్చేస్తుంది, మార్కెట్లోకి వస్తుంది.
భూగర్భంలో పనిచేస్తున్న రక్షణ కోసం బొగ్గుగని కార్మికులు ధరించేది తల పైభాగంలో లైట్ క్యాప్ మాత్రమే. ఏదైనా ఆపద వస్తే అంతే సంగతులు. ఇదే ఆలోచించి వారిని అలర్ట్ చేసేందుకు కోల్ మైన్ హెల్మెట్ తయారు చేశారు కోదాడ అమ్మాయిలు.
మేము చేసిన దాంట్లో MQ7, MQ135, DHT11 అనే సెన్సార్స్ని 3 ప్లేస్ చేసాం. ఈ MQ7 అనేది కార్బన్ మోనాక్సైడ్ని డిటెక్ట్ చేస్తుంది. MQ135 అనేది ఎయిర్ క్వాలిటీ, దాంట్లో ఏమైతే డేంజరస్ గ్యాసెస్ ఉంటాయో వాటిని డిటెక్ట్ చేస్తుంది. DHT11 humidity and టెంపరేచర్ని డిటెక్ట్ చేస్తుంది. అయితే ఇవి డిటెక్ట్ చేసి మనకి cloud through Blink IoT అనే క్లౌడ్ని యూజ్ చేసి బ్లింక్ IoT app ఇలా ఉంటుంది. ఇవి ఏవైతే సెన్సార్స్ ప్లేస్ చేసామో ఆ సెన్సార్స్ అనేవి ఇక్కడ రీడింగ్ చూపిస్తుంటుంది. అయితే మేము ఇక్కడ పానిక్ స్విచ్ అలాగే బజర్ అనేది ఇంటిగ్రేట్ చేసాం. పానిక్ స్విచ్ ఏంటంటే ఇన్ కేస్ కోల్ మైనర్స్కి ఏమైనా మాకు మేము డేంజరస్ కండిషన్లో ఉన్నామని వాళ్ళు అనుకుంటే ఈ పానిక్ స్విచ్ క్లిక్ చేయగానే బయట ఉన్న కంట్రోల్ స్టేషన్ వాళ్ళకి తెలిసిపోతుంది. ఇది వాళ్ళకి ఇంటిమేట్ చేస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా రెస్క్యూ టీమ్ని పంపించడానికి పాసిబిలిటీ ఉంటుంది.
రోడ్డు రద్దీ వల్ల రోగిని సకాలంలో ఆస్పత్రికి తీసుకెళ్లకపోతే ప్రాణాలకే ప్రమాదం. ఇది గుర్తించి అంబులెన్స్ సిగ్నల్ తయారు చేశారు తేజస్విని బృందం.
సో మేము తీసుకొచ్చిన ఈ ప్రపోజల్ సిస్టంలో డెత్ రేట్స్ అనేవి 60 to 70% అనేది డిక్రీస్ చేయొచ్చు. ఇక్కడ అంబులెన్స్లో 4 బిట్ ప్యారలల్ కమ్యూనికేటర్స్ అని ఇది ఒక రిమోట్ సిస్టమ్లా ఉంటుంది. అండ్ ఈ 4 బటన్స్ వచ్చేసి 4 డైరెక్షన్స్కి యూజ్ చేస్తాం. వెస్ట్ డైరెక్షన్లో వస్తే అంబులెన్స్లో ఉన్న డ్రైవర్ అనేవాడు 5 కిలోమీటర్స్ ముందుగా నుంచే ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్కి ఇండికేషన్ ఇవ్వచ్చు దట్ నేను ఈ సైడ్ నుంచి వస్తున్నాను, నేను వస్తున్న ముందు నా ట్రాఫిక్ అనేది క్లియర్ చేయండి అని ఇండికేషన్ అనేది ట్రాఫిక్ సిగ్నల్స్కి ఇవ్వాలి. ఇక్కడ ఏ సిగ్నల్ ఉన్నా కానీ గ్రీన్ లైట్తో ఓవర్ రైడ్ చేస్తుంది.
ఔత్సాహిక ఆవిష్కర్తలకు మా ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుందంటున్నారు engineering staff college of director.
Basically మేము ఇక్కడ continue professional development programs conduct చేస్తుంటాము. అంతేకాకుండా స్పెసిఫిక్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటాము. మా institute is host institute for MSME. Under MSME నుంచి కూడా మాకు 7 ప్రాజెక్ట్స్ శాంక్షన్ అయినాయి. న్యూ ఐడియాస్ మేము అన్ని క్రియేట్ చేసి, and also we are having the incubation center. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో టెక్నో హబ్ కూడా మేము అక్కడ స్టార్ట్ చేయబోతున్నాము. 7 ప్రాజెక్ట్స్ ఆల్ అండర్ ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. After completion of these ideas will, after approval of the MSME, will release into the market.
ప్రస్తుతం వీరు రూపొందించిన ఆవిష్కరణలన్నీ ప్రయోగ దశ పూర్తి చేసుకున్నాయి. తుది మెరుగులు దిద్ది త్వరలోనే మార్కెట్లోకి అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని అంటున్నారు ఈ ఆవిష్కర్తలు.